నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తీరాన్ని తాకిన మొంథా తుఫాను నేటి సాయంత్రానికి వాయుగుండం మారి బలహీనం. కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్, పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. హైదరాబాదులో విమాన ఇంజన్ విడిభాగాల తయారీ, Safran Engines, Tata Advanced Systems భాగస్వామ్యంతో యూనిట్ ఏర్పాటు. మేడిగడ్డ సహా మిగిలిన బ్యారేజీల మరమ్మత్తులు పనులు అన్నిటినీ ఒప్పందం ప్రకారం పనులు పూర్తి చేయాల్సింది నిర్మాణ సంస్థలేనని, ఈ విషయంలో గట్టిగా వ్యవహరించి వారితోనే చేయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు, ఎనిమిదవ వేతన సవరణ సంఘం విధివిధానాలకు క్యాబినెట్ ఆమోదం, కమిషన్కు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ సారథ్యం. మావోయిస్టు పార్టీ అగ్రనేతలు ఒక్కొక్కరుగా అడవులు వదిలి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. నిన్న పుల్లూరు ప్రసాదరావు ఎలియాస్ చంద్రన్న, తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు బండిప్రకాష్ ఎలియాస్ ప్రభాత్ డిజిపి శివధర్ రెడ్డి సమక్షంలో లొంగిపోయారు. ఇందిరా మహిళా శక్తి పథకం అమలుకు ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా ఏర్పాటుకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. క్రీడా వార్తలు. భారత్ ఆస్ట్రేలియా తొలి టీ ఇరవై నేడే. నేటి సూక్తి: ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే ఫలితాలు వస్తూనే ఉంటాయి. ఆరోగ్య చిట్కా: పెరుగు కంటే మజ్జిగ ఆరోగ్యానికి చాలా మంచిది. నిన్నటి జీకే ప్రశ్న: డెబ్రిగ్డ్ వన్య ప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? జవాబు ఒడిశా. నేటి జీకే ప్రశ్న: ప్రపంచంలోనే మొదటిసారిగా సిల్క్ను ఉత్పత్తి చేసిన దేశం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ప్రపంచంలోనే మొదటిసారిగా సిల్క్ను ఉత్పత్తి చేసిన దేశం ఏది?